Hi friends, welcome back to our channel Ismart Varshitha. ఈరోజు మన వీడియోలో చికెన్ కర్రీని సింపుల్గా ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక గిన్నెలో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక 2 యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని మగ్గనిచ్చుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత గోల్డెన్ రంగులో వచ్చే వరకు ఉల్లిగడ్డలు మగ్గనిచ్చుకోవాలి. తర్వాతకి ఒక చిన్న టమాటాను కోసి వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే అవి త్వరగా మగ్గుతాయి. అవి మగ్గినాక కొద్దిగా సరిపడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా నూనెలో మగ్గించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో బాగా మగ్గించుకొని బాగా కలుపుకోవాలి. అది మగ్గిన తర్వాత చికెన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన చికెన్ని వేసుకోవాలి. మంచిగా చికెన్ని కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం చికెన్ పీస్కి అంటుకునేలాగా మంచిగా కలుపుకోవాలి. 10 నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి చికెన్ని. అలా ఉడికించుకున్న చికెన్ను 10 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దాంట్లో నుంచి వాటర్ వస్తాయి. ఆ వాటర్ ఇంకిపోయినంత వరకు చికెన్ని కలుపుతూ ఉండాలి. చికెన్ని అడుగంటనివ్వకూడదు, మంచిగా కిందకి పైకి ముక్క కలుపుకోవాలి. అలా ఉడికిన తర్వాతకి ఆ వాటర్ మొత్తం ముక్కకి పీల్చేస్తుంటుంది. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయినప్పుడు మీకు సరిపడి టేస్ట్కి కారం, ఉప్పు వేసుకోండి.
అలా ఉప్పు కారం వేసుకునేటప్పుడు మంచిగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా వాటర్ సరిపడు పోసుకోవాలి. మరీ ఎక్కువ నీళ్ళు పోసుకోకండి, టేస్ట్ ఉండదు. కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా వేసుకోవాలి. అది చిక్కబడ్డాక లాస్ట్లో కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. అంతే, సింపుల్గా చికెన్ కర్రీ చేసుకునే విధానం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరో వీడియోలో చికెన్ లెగ్ ఫ్రై ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఇక సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.
Friends, views వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Bye friends.